Start.
Hi friends, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరు ఎట్లా బాగుంటారంటే, కాలం కష్టతరమైంది, బాగా ఎండలు మండుతున్నాయి. నిజంగా చెప్పాలంటే పొద్దున్నే ఎనిమిది ఏడు గంటలకు, ఆరున్నర ఏడు గంటలకు లేచి బజార్లో ఏమంటే తిరుగుతుంటే నల్లాలు వస్తుంటే పైపులు తీసుకొని రోడ్లు కడుగుతుంటారు. ఒకరొకరు పది బకెట్ల నీళ్లు వేస్ట్. మెయిన్ రోడ్ మీద చూస్తే వరద. దయచేసి నా విన్నపం ఏంటంటే, హైదరాబాద్లో కాదు, ఇవాళ రేపు ఊర్లలో కూడా అదే పని, పైపు వేయాలి, ఆకిలి కడగాలి. అట్లా కాకుండా నేను ఏమంటున్నానంటే, నల్లు వచ్చినప్పుడు వాడుకోవడానికి పట్టుకొని, మనకు చెట్లు కూడా ముఖ్యమే కాబట్టి కొన్ని చెట్లకు పెట్టుకుంటాం. అంతేగాని రోడ్లు కడిగి, అరుగులు కడిగి, గోడలకు పెట్టి ఇదంతా పెద్ద నీళ్ళు వేస్ట్ చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే నేను చూస్తున్నా కదా, పొద్దున్నే నేను డ్యూటీకి వస్తుంటే మొత్తం పైపులే, ఇంటింటికో పైపు పెట్టి కొడుతుంది రోడ్ల మీద. కాబట్టి దయచేసి నీళ్లు వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే బెంగళూరులో చూస్తున్నాం మనం, నీళ్ళ కొరత చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి నీళ్లను కాపాడండి. ఏముంది ఊకురి కడిగే బదులు ఏముంది, ఇంత వెనకటి ఊక్కోలేదా, వెనకటి నుంచి కడుక్కురా ఊక్కోరి. ఈ ఆడవాళ్ళకు కూడా అంటే ఇప్పుడు అది కాంట్రవర్సీ అవుతుంది కానీ బద్ధకమైందే మరీ అన్యాయం. ఇప్పుడు లేదు నల్ల పెట్టాలి, పైపు ఇప్పి కొట్టాలి, అది కాదు. కొంచెం ఊకుని నీళ్ళని ఆదా చేయాలి. సార్ మొగోళ్ళు కొంచెం తక్కువ చేస్తారు, ఎందుకంటే నీళ్ళ దగ్గరికి తక్కువ వెళ్తారు కాబట్టి. ఆడవాళ్ళ అక్కలు, చెల్లెలు, తల్లులకు మనం ఏంటంటే నీళ్లు వృధా చేయకండి, నీళ్ళని కాపాడండి, చెట్లు పెంచండి. ఇంకో విషయం ఏంటంటే, ఎండలకు ఆల్రెడీ మనకు నెట్వర్క్ టవర్స్ వల్ల చిన్న చిన్న పిట్ట జాతి అంతా చచ్చిపోయింది. ఊర విషకలు అయితే చిన్న చిన్న పిట్టలన్నీ పోతే ఇప్పుడు ఎండకు కొంత జాతి చచ్చిపోయే అవకాశం ఉంది కాబట్టి కొన్ని నీళ్లు వాటికి కేటాయించాలి. ఎందుకంటే రోడ్డు కొట్టిన దానికంటే అన్యాయం ఏం కాదు పిట్టలకు పెడితే. కొన్ని చిన్న బౌళ్ళలో పెట్టి గోడల మీద పెట్టుకుని దయచేసి. ఇది నా చిన్న మనవి మాత్రమే, ఎందుకంటే రోజు చూస్తున్నా కాబట్టి వీడియో చేయాలనిపించింది. Thank you. అందరూ పాటిస్తారని కో నేను అనుకుంటున్నా, పాటించాలని కూడా కోరుకుంటున్నా. Thank you.